ప్రజాపాలనపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష ముగిసింది. ప్రజాపాలన 6 గ్యారంటీలపై మంత్రులు, అధికారులతో సీఎం రేవంత్ చర్చించారు. ప్రజాపాలనపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష ముగిసింది. ప్రజాపాలన 6 గ్యారంటీలపై మంత్రులు, అధికారులతో సీఎం రేవంత్ చర్చించారు. తెలంగాణ సచివాలయంలో సీఎం మంత్రుల ప్రత్యేక సమావేశం ముగిసింది. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వేణు లైవ్ లో అందిస్తారు. వేణు,
సంబంధించి సుదీర్ఘంగా ఈరోజు ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన సీనియర్ మంత్రులు, అలాగే ఏదైతే సీనియర్ ఐఏఎస్ అధికారులు, వివిధ శాఖలకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులంతా కూడా ఈ సమీక్షా సమావేశంలో పాల్గొని ఏదైతే తెలంగాణ వ్యాప్తంగా 1,25,00,000 దరఖాస్తులు వచ్చాయి ప్రజాపాలనలో భాగంగా ఏదైతే 6 హామీలకు సంబంధించి ప్రభుత్వం ప్రకటించిందో వాటికి సంబంధించినటువంటి అప్లికేషన్లు 1,25,00,000 రాగా వాటిని ఏ విధంగా ప్రాసెస్ చేయాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనే దానిపైనే ఈరోజు ఈ సమీక్షా సమావేశంలో ప్రధానంగా చర్చ జరిగింది. అందులో భాగంగా ఏదైతే ప్రజాపాలనకు సంబంధించి ముగ్గురు మంత్రులతో ఒక క్యాబినెట్ సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేశారు. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క చైర్మన్గా, అలాగే మంత్రులు శ్రీధర్ బాబు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు సీనియర్ ఐఏఎస్ అధికారులు ఈ కమిటీలో క్యాబినెట్ సబ్ కమిటీలో మెంబర్లుగా ఉంటారు. ఇక దీనికి సంబంధించి ప్రధానంగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి అప్లికేషన్లన్నీ కూడా ఇప్పటికే డాటా ఎంట్రీ ప్రారంభించాం. దాదాపు 30 నుండి 40% వరకు అప్లికేషన్లు ఇప్పటికే కంప్యూటరైజ్డ్లో భద్రపరచామని చెప్పి కూడా మంత్రులు కాసేపటి కిందటే చెప్పడం జరిగింది. అయితే ఏదైతే మొత్తం పథకాలన్నీ కూడా డాటా ఎంట్రీ మొత్తం పూర్తయ్యే వరకు ఈ నెలాఖరు వరకు కూడా పడుతుండవచ్చు అని చెప్పి ఇది మా అంచనా అని చెప్పి కూడా మంత్రులు చెప్పారు. అయితే నిజమైన అర్హుదారులను ఎవరైతే ఈ పథకాలకు అర్హులు ఉన్నారో వారిని గుర్తించే ప్రక్రియలో భాగంగా మొదట మేము కంప్యూటరైజ్డ్ అప్లికేషన్లు కంప్యూటరైజ్డ్ చేశాక ఒక డేటాబేస్ తయారు చేస్తాం. డేటాబేస్ తయారు చేశాక ప్రతి ఇంటికి వెళ్ళి క్షుణ్ణంగా కూడా వారిని అధ్యయనం చేస్తామని చెప్పి మంత్రులు చెప్పడం జరిగింది. అప్పుడు ఎవరైతే నిజమైన అర్హులు లబ్ధిదారులు ఉంటారో వారికి పథకాలు అందించేందుకు వీలవుతుంది అని చెప్పి కూడా మంత్రులు చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 90 లక్షల రేషన్ కార్డులు ఉండగా ఇప్పుడు అదనంగా దాదాపు ఒక 19 లక్షలు అప్లికేషన్ వరకు వచ్చాయి. అయితే ఇవన్నిటినీ కూడా మేము కంప్యూటరైజ్డ్ డేటాబేస్ చేశాక ఆధార్ కూడా అనుసంధించాం కాబట్టి వారు అంతకుముందుకు ఏ పథకాలలో అర్హులుగా ఉన్నారు, అలాగే వారికి ఎలాంటి పథకాలు ఇప్పుడు అమలు చేయాలి అనే దానిపైన కూడా మేము క్షుణ్ణంగా అధ్యయనం చేస్తాం. అందుకు సంబంధించి ఇంటింటికి వెళ్ళి కూడా వెరిఫికేషన్ పూర్తి చేస్తాం. తదనంతరం మాత్రమే ఎవరైతే నిజమైన అర్హులు లబ్ధిదారులు ఉంటారో వారికి మాత్రమే ఈ పథకాలు వస్తాయని చెప్పి మంత్రులు కాసేపటి కిందటే చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ప్రభుత్వం ఒక పథకం ప్రారంభించినప్పుడు ఖచ్చితంగా విధి విధానాలు అనేది రూపొందించి తర్వాత ఆ పథకం అమలుకు ఆ అప్లికేషన్లు కోరుతుంది. అయితే ఏదైతే congress ప్రభుత్వం మాత్రం ముందుగా ప్రజల నుండి అప్లికేషన్లు తీసుకుంది. ఇంకా వచ్చినటువంటి డాటాను కూడా పూర్తిగా కంప్యూటరైజ్డ్ చేసి ఎవరైతే నిజమైన అర్హులు ఉంటారో వారందరికీ మా పథకాలు అందించాలి. అందులో భాగంగా ఇంటింటికి వెళ్ళి వెరిఫికేషన్ చేస్తాం. వెరిఫికేషన్ చేసి తదనంతరం ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉంటారో వారిని గుర్తించి వారికి పథకాలు అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
Right, thank you Venu for the updates.